పరిచారని కాదు, వాళ్ళకి అవసరమా అసెంబ్లీ అనేది ఆ స్థానం ఇది మాట్లాడటానికని.
నీ కొడుకేమో పరమ చచ్చుదద్దమ్మ సన్నాసి, ఆడు కనీసం మంగళగిరిలో ఎమ్మెల్యే కింద గెలవలేకపోయాడు.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. వంశీ ఎక్కడ ఉన్నా తీసుకొచ్చి లోపలేయండి. ఇది ఎవరిదో తెలుసా కోరిక? వైసీపీ వాళ్ళదే. ఏంటి ఆశ్చర్యపోతున్నారా? ఇది వాస్తవం. వల్లభనేని వంశీ గారు ఏదైతే భువనేశ్వరి గారి పైన సంచలనమైన వ్యాఖ్యలు చేశారో, ఆ వ్యాఖ్యలు చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? మరి వైసీపీకి ఇప్పుడు జ్ఞానోదయమైందా? సరే, ఇంతకీ ఎవరు దీనిపైన స్పందించారు, ఏమన్నారో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా.
నూటికి ఏమండి, నేను చెబుతానండి, దాడి చేసినటువంటి తరువాత అప్పుడు ముఖ్యమంత్రి మా నాయకుడు మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు దాడి చేసినటువంటి వాటి వాళ్ళని మందలించేటటువంటి మాట అక్షర సత్యం. ఇది వాస్తవం, ఇది వాస్తవం.
దాడి చేసిన వారిని జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరించారట, ఇది అక్షర సత్యం అని చెప్పేసి అంటున్న ఈ వ్యక్తి ఎవరో తెలుసండి? గుంటూరు మేయర్ అయినటువంటి మనోహర్ నాయుడు. సో ఆయనకు తెలుసంట. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా హెచ్చరించినది. మరి కనీసం ఒక వార్త కూడా ఎందుకని బయట పెట్టలేకపోయారు? దానివల్ల ఆ పార్టీకి డ్యామేజ్ అవుతుందన్న సంగతి తెలుసు కదా. సో మనోహర్ నాయుడు గారు ఇప్పుడు ఈ విషయాన్ని ఎందుకు బయటపెట్టారు మరి? అంటే జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయిన తర్వాత ఈ విధంగా మాట్లాడితే మరి అది లాస్ ఎవరికి? వైసీపీ వాళ్ళకే కదా. సో ఇంకా మాట్లాడదాం, అసలు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి, ఆయన ఏ అంశాలపైన మాట్లాడారు. ఇక దాని తర్వాత నారా భువనేశ్వరి గారి పైన కూడా ఏదైతే వల్లభనేని వంశీ ఈ విధమైన వ్యాఖ్యలు చేశారు కదా, కొన్ని అసభ్యకరమైన వ్యాఖ్యలు అటువంటివి చేసినప్పుడు మరి అది చాలా బాధాకరం అని చెప్పేసి ఇదే వ్యక్తి అంటున్నారు.
వీటన్నిటికన్నా ముందు ఆ వల్లభనేని వంశీని red corner notice, lookout notice వేసి తీసుకురండి ముందు. ఇప్పుడు నాకు ఎంత ఏదో ధైర్యంగా రొమ్ము ఇరిచి అన్యాయంగా భువనేశ్వరి గారిని అన్నాడు కదా ఆయన.
ఇంత ధైర్యంగా రొమ్ము విరిచి నారా భువనేశ్వరి గారిని అన్యాయంగా అన్నారు కదా, అది అన్యాయమని ఇప్పుడు కళ్ళు తెరిచిందా వైసీపీ? మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ విధంగా ఎక్కడ కూడా ఎందుకని ఒక కామెంట్ కూడా చేయలేదు? పోయిన బహిరంగంగా ఒక ప్రెస్ నోట్ అన్న రిలీజ్ చేశారా? ఏ విషయం తెలియదే. పైగా ఆ వ్యక్తికే తనకి ఇష్టం లేకపోయినా కానీ లేదు మీరే పోటీ చేయండి అని చెప్పేసి టికెట్ ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? అంటే ఆయన తప్పులన్నీ కూడా ప్రక్కన పెట్టేసినట్టేగా. మరి వాళ్ళ మనోహర్ నాయుడు గారు వచ్చేసి ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు?
అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఖండించారు, ఇవన్నీ అక్కడ జరిగి ఉండదు. బహుశా జరిగి ఉంటే వాళ్ళు అప్పట్లోనే దాన్ని వాడుకునేవాళ్ళు. ఇదిగో వల్లభనేని వంశీ ఈ విధంగా చేశాడు కాబట్టి మేము ఇట్లా బహిరంగంగానే మా నాయకుడు ఆయన హెచ్చరించారు, లేదు నాలుగు గోడల మధ్య హెచ్చరించారు, ఈ విషయం నేనే చెప్తున్నాను, ఇదే మనోహర్ నాయుడు గారు ఇంకొక ఎక్సో ఇంకో వయ్యో ఎవరో ఒకరు అప్పుడు కనుక మాట్లాడుంటే కాస్తో కోస్తో గౌరవం ఉండేది వైసీపీ అంటే. కానీ ఇప్పుడు దాన్ని ఏదో ఏది మసి చేసి మారేడుకాయ చేస్తారంటారు చూసారా, ఆ తరహాలో ఇవాళ బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే ఖండించారు దాడులపైన, అలాగే భువనేశ్వరి గారి పైన చేసిన వ్యాఖ్యల గురించి అని చెప్పేసి ఇవ్వాలంటే ఇదంతా కూడా కవర్ చేసుకునే ప్రయత్నం అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉంటారు. ఇంకేమన్నారు కూడా చూద్దాం.
మరి 4వ తారీఖు సాయంత్రం మరి అమెరికా పారిపోవడం దేనికి ఆ వ్యక్తి? అయినా సరే కొన్ని మాటలు ఖండించాల్సిన అవసరం ఉంది. నా వ్యక్తిగత అభిప్రాయం అది.
4వ తారీఖు సాయంత్రం పారిపోవడం దేనికి అంటే పారిపోయాడని ఒప్పుకుంటున్నారు. అక్కడ వల్లభనేని వంశీ అంటే ఏంటి, అక్కడ గన్నవరం ఎమ్మెల్యే అని కాదు, ఒక వైసీపీ లీడర్ అని. ఆ విధంగా మరి వైసీపీ లీడర్లే పారిపోతున్నారు అని చెప్పేసి వైసీపీ వాళ్ళే చెబుతున్నారు. సో వైసీపీకి వైసీపీనే శత్రువు అన్నట్లుగా ఉంది వీరికి. ఇంక బయట వాళ్ళు ఎవరో అవసరంలా. ఎందుకంటే మీరు గమనిస్తే వాళ్ళు చేసిన వ్యాఖ్యలు 2019లో కావచ్చు, అప్పుడు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు 2024లో వాళ్ళకే అప్లై అవుతున్నాయి. సో దానికి కౌంటర్లు ఇంకెవరో వేసలా, వైసీపీకి వైసీపీనే కౌంటర్లు వేసుకుంటూ ఉంటుంది అన్నట్లుగా ఉంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఈవీఎం ట్యాంపరింగ్ విషయాల్లో మాట్లాడారో అవి ఇవి ఇప్పుడు అదే విధంగా వాళ్ళకే కౌంటర్లు అవుతున్నాయి. అట్లా ఒకటి కాదు రెండు కాదులేండి, చాలా ఉన్నాయి. సో వల్లభనేని వంశీ గారి విషయంలో వైసీపీ ఇప్పుడు కళ్ళు తెరిచిందా? మరి ఆ రోజు అంత సంచలనమైన వ్యాఖ్యలు చేశారు, దాని తర్వాత ఎన్నిసార్లు కవరప్ చేసుకున్నారు, మరి ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని వంశీ గారిని కలిశారు, మరి మరలా టికెట్ ఎలా కేటాయించగలిగారు? ఇవంతా కూడా వీళ్ళ యొక్క భ్రమలో ఉన్నారు. వైసీపీ మరలా ప్రభుత్వంలోకి వస్తుందనే భ్రమలో ఉండి ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం కాబట్టి ఇవన్నీ కూడా పెద్దగా పట్టించుకోరు ప్రజలు. వాళ్ళ అకౌంట్లో మనం డబ్బులు వేసేసాము, ఆటోమేటిక్గా మనకు ఓట్లు వచ్చేస్తాయి, నాయకులు అక్కడ అంటే లోకల్గా ఉన్న ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎవరితో పని లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని చూసే వేస్తారు అనే ఉద్దేశంలో వాళ్ళు అభిప్రాయపడ్డారు. కట్ చేస్తే ఏమైంది, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అన్నారో నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి అన్నారు. సో ప్రజలు ఏం చేశారో చూశారుగా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేశారా ఏం చేశారో అనేది ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేసారు కదా. సో ఇక్కడ ఈ అంశంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే ఆ యొక్క భ్రమలో ఆ పార్టీ నేతలందరూ ఉంచారో, మరలా మనమే వస్తాం, మరలా దానికి తోడు వైనాడు 175. ఇప్పుడు ఏమైంది, 175 సంగతి ప్రక్కన పెట్టండి, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. అంటే 10% సీట్లు, 18 సీట్లు కూడా లేవు. ఇదే తెలుగుదేశం పార్టీని ఎన్ని రకాలుగా హేళన చేశారు, అవమానపరిచారు. చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు. ఇక జనసేన అయితే మామూలుగా కాదు. మీకు ఒక రికగ్నైజేషన్ లేదు, ఒక గుర్తు లేదు, తాడు బంగారం లేదన్నారు. ఇప్పుడు తాడు బంగారం కాదు కదా, ప్రతి ఒక్కరికి కూడా సంకెళ్ళు వేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ స్కాములు ఒకటా రెండా, పెద్ద పెద్ద లైబ్రరీ అవుద్దంట ఆ స్కాములు తీస్తే మొత్తం బయటగా ఆ పుస్తకాలుగా ప్రచురిస్తే అన్ని ఉండేయంట. సరే, అవి ఏంటి అనే తర్వాత అంశం. కానీ ఇప్పుడు సందర్భం ఏంటి అంటే వల్లభనేని వంశీ గారి ఎపిసోడ్. సో ఆయన తీసుకొచ్చి లోపలేయండి, లుకౌట్ నోటీసులు ఇవ్వండి, అది ఇది అని చెప్పేసి అంటున్నారు. సో మొత్తం మీద ఎవరో ఎవరు కాదు, శత్రువులు ఎక్కడో ఉంటారు, పక్క పక్కనే ఉంటారు అన్నట్టుగా వల్లభనేని వంశీ గారేమో అదే వైసీపీలో ఉండటం వల్ల వాళ్ళకి డ్యామేజ్ అయింది. ఇదే వల్లభనేని వంశీ గారిని ఇదే పార్టీ నేతలు ఇప్పుడు పట్టించండి అని అంటున్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఏంటి అంటే, ఇప్పుడు కళ్ళు తెరిచారు, ఇప్పుడు జ్ఞానోదయమైంది వైసీపీ వాళ్ళకి అన్నట్లుగా వల్లభనేని వంశీ గారి మీద తోసేస్తున్నారు ఇక మొత్తం. సో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మిగిలిన నేతలు ఉన్నారు కదా, వాళ్ళకి సంబంధించి ఇంకా తర్వాత తర్వాత ఏం మాట్లాడతారో మరి. మరి ఒక ప్రక్కన వల్లభనేని వంశీ గారు చేసిన వ్యాఖ్యలు అనేవి ఎంత డ్యామేజ్ అయినాయో, మరి ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి కూడా ఒక హత్యకు సంబంధించిన అంశాలు ఉన్నప్పుడు అది కూడా అంతే డ్యామేజ్ అవుతుందిగా. మరి దానిపైన తర్వాత ఏమైనా స్పందిస్తారో లేదో చూడాలి. మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు వల్లభనేని వంశీ అనే వ్యక్తిని సెంట్రిక్గా చేసుకొని ఈ విధంగా చేస్తున్నారు. అఫ్కోర్స్ వల్లభనేని వంశీ చేసిన తప్పే, కానీ అది అప్పుడే ఖండించాలి. అప్పుడు ఖండించారని చెప్పేసి ఇప్పుడు చెబుతున్నారంటే అప్పుడు ఖండించి ఉండకపోవచ్చు. కాకపోతే వాళ్ళ నాయకుడి పైన ఎటువంటి అపవాదులు పడకుండా కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా ఈ విధంగా వీళ్ళు ఇప్పుడు ప్రెస్లో మాట్లాడతాం మీడియా ముఖంగా. మరి దీనిపైన మీరేమనుకుంటారో మీరే ఆలోచించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వల్లభనేని వంశీ ఎక్కడున్నా సరే తీసుకొచ్చి లోపలేయండి అని చెప్పేసి వైసీపీ కోరుకుంటుంది చూశారు. మరి వైసీపీకి ఇప్పుడు ఏమైనా జ్ఞానోదయమైందా అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.